అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము దేవుని నామమును ఆయన బోధయో దూషింపబడకుండునట్లు దాసత్వమను కాడి క్రింద ఉన్నవారందరూనూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను విశ్వాసులైన యజమానులు గల దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవా ఫలము పొందువారు విశ్వాసులునూ ప్రియులునైయున్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయవలెను ఈ సంగతులు బోధించుచు వారిని హెచ్చరించుము ఎవడైననూ మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధనుపదేశించిన ఎడల వాడేమీయూ ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును మూలముగా అసూయ కలహము దూషణలు దురనుమానములును చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమనుకును మనుష్యుల వ్యర్థ వివాదములునూ కలుగుచున్నవి సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప ఉన్నది మనమీ లోకములోనికి ఏమీయూ తేలేదు దీనిలో నుండి ఏమీయూ తీసుకొనిపోలేము కాగా అన్నవస్త్రములు గలవారమయ్యుండి వాటితో తృప్తి పొందియుందము ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోనూ ఉరిలోనూ అవివేకయుక్తములునూ హానికరములనైన అనేక దురాశలలోనూ పడుదురు అట్టివి మనుష్యులను నష్టములోనూ నాశనములోనూ ముంచివేయును ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి దైవజనుడా నీవైతే వీటివి విసర్జించి నీతిని భక్తిని విశ్వాసమును ప్రేమను ఓర్పును సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము నిత్యజీవమును చేపట్టుము దాని పొందుటకు నీవు పిలోబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యమిచ్చిన క్రీస్తు యేసు ఎదుటను మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను శ్రీమంతుడునూ అద్వితీయుడునగు సర్వాధిపతి యందు ఆ ప్రత్యక్షతను కనుపరుచును ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ఉన్నాడు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు మనుష్యులలో ఎవడునూ ఆయనను చూడలేదు ఎవడునూ చూడనేరడు ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండునుగాక మేన్ ఇహమందు వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాలముగా దయచేయు దేవునియందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు చేయువారును సత్క్రియలు అను ధనము ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము ఓ నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన వాదములకును దూరముగా ఉండుము ఆ విషయములో ప్రవీణులమని కొందరనుకొని విశ్వాస విషయము తప్పిపోయిరి కృప మీకు గాక